ఎవ్రీవన్, పాప బర్త్డే ఉందని అమ్మ వాళ్ళు అత్త వాళ్ళు ఊరు నుండి వస్తున్నారు. ఇంక ఊరు నుండి సుత్తి చేతులతో వస్తారా, చాలా తీసుకొచ్చారు. అవన్నీ లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఆషాఢంలో వస్తున్నారు కాబట్టి గోరింటాకు కూడా తీసుకుని వచ్చారు. అసలు ఆషాఢంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి మీలో ఎవరికైనా తెలుసా? ఆషాఢంలో ఏంటంటే చాలా వర్షాలు పడుతూ ఉంటాయి. ఇప్పుడే క్లైమేట్ అనేది సడన్గా చేంజ్ అయిపోతుంది. దీనివల్ల చాలా జర్మ్స్ అనేటివి వస్తూ ఉంటాయి. కాబట్టి అవన్నిటి నుండి మనం తట్టుకోవడానికి, మనలో ఇమ్యూనిటీ పెంచడానికి గోరింటాకు అనేది యూస్ అవుతుంది. అట్లాగే కాకుండా వెంటనే క్లైమేట్ చేంజ్ అవ్వడంతో మొత్తం క్లైమేట్ అంతా చల్లబడుతుంది వర్షాలకి. కానీ మన బాడీలో ఉండే వేడి తగ్గదు కదా. మనం గోరింటాకు పెట్టుకుంటే ఆ గోరింటాక్కి మన బాడీని చల్లబరిచే శక్తి ఉంటుందన్నమాట. అందుకనే పూర్వంలో మన పెద్దవాళ్ళు ఊరికే గోరింటాకు పెట్టుకోవాలి ఆషాఢం రాగానే అని చెప్పేవాళ్ళు. ఆరోగ్య ప్రయోజనాలు అనేటివి చాలా ఉన్నాయి గోరింటాకుతోని. కానీ మనకు అది తెలియక వాళ్ళు ఏదో చెప్తారు, మనం ఏదో చేస్తామని అంటాం. అసలు ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవడం అనేది ఓన్లీ అమ్మాయిలే పెట్టుకోవాలి అని చెప్తుంటారు. కానీ కాదు, మీరు ఎప్పుడైనా ఊర్లలోకి వెళ్ళినప్పుడు పెద్దవాళ్ళని అలా చూడండి, మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ గోరింటాకు పెట్టుకొని ఉంటారు. ఈవెన్ మా ఇంట్లో కూడా మొత్తం కాకపోయినా కొంచెం కొంచెం అయినా పెట్టుకొని ఉంటారు. ఇప్పుడు మనము స్టైల్గా డిజైన్స్ పెట్టుకుంటున్నాం, కానీ పాతకాలంలో ఉండే పెద్ద మనుషుల్ని చూస్తే వాళ్ళు హ్యాండ్ మొత్తం నింపేసుకుంటారు అనమాట. ఇంకా ఆషాఢం అనేది ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి మీ చుట్టుపక్కల మీకు ఎక్కడైనా ఆకు మైదాకు దొరికే ఛాన్సెస్ ఉన్నా, లేదంటే మార్కెట్లో దొరికినా వెళ్ళి తెచ్చుకొని మంచిగా నూరి పెట్టుకోండి. ఇంకా ఈ బోనాల పండగకి మనం ఆకు మైదాకే పెట్టుకోవడానికి ట్రై చేద్దాం. ఆకు మైదాకు వల్ల వచ్చే బెనిఫిట్స్ని కూడా మీకు తెలిసిన వారితో షేర్ చేసి వాళ్ళని కూడా ఇది పెట్టుకోవడానికి ఎంకరేజ్ చేయండి. మైదాకు మంచిగా పండితే మంచి మొగుడు వస్తారంట కదా, ఇది నిజమేనా? మీరేమంటారో కామెంట్ చేయండి.